హాయ్ అండి, నేను రామారెడ్డి. చూశారు కదా, అప్పుడు మనం ఏంటంటే సహస్ర శివలింగం దర్శనం అనేది మనం చేసుకున్నాం. ఇదేంటి సహస్ర శివలింగంకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా కొండ మీద మనం వెళ్ళిపోతే ఇంకేంటే ఇంకొకటి పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ కొలువై ఉన్నారండి. మనం ఏంటంటే ఆ ఎంట్రన్స్లోనే ఒక మునీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ ప్రజలు ఏంటంటే ఆ మునీశ్వరుడికి ఆ పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరు మొక్కుని కానీ వెళ్తే అడవిలోకి వెళ్ళినా సరే క్షేమంగా ఇంటికి వస్తామని ఇక్కడ బాగా బలంగా నమ్ముతారండి. అంతేకాకుండా ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉన్న వంట సామాగ్రి వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను చూపిస్తాను. మీరు అనేది వీడియో ఆఖరి వరకు చూసి వీడియో కానీ నచ్చితే like, share and subscribe చేయండి. హాయ్ అండి, మేము ఇక్కడ ఇటుపక్క ఇంకొంచెం లోపలికి మనం ఇలా కొంచెం ముందుకెళ్ళి రైట్ తిరిగితే ఆ కొండ మీద ఇంకా శివ పార్వతీది ఇంకో గుడి ఉందటండి. మేము ఆ గుడి దగ్గరికి కూడా ఒకసారి వెళ్తున్నాం మేము. ఇదిగోనండి వచ్చేసాము. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదేనండి గుడి ఇది. మామూలుగా ఇప్పుడు మనం ఇలా ఎంట్రన్స్ అవుతున్నాం కదా, ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నది ఏంటంటే ఈయన ఋషి అండి. ఈయన ఏంటంటే మామూలుగా ఎక్కడికైనా సరే మనం మొక్కుని వెళ్తే ఈయన కాస్తారట. అంతేకాకుండా ఇదేమో ఇంకొక శివలింగం అండి. అది అక్కడ కనిపిస్తున్నారు కదా, ఇంకో అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆ రాయేమో ఈ ఋషి యొక్క సోదరుడు అండి ఆయన. మామూలుగా వీళ్ళు మొక్కుని వెళ్తే మనకి అంతా చాలా బాగా జరుగుతుందని ఈయన చెప్తున్నారండి. ఈయన మొత్తం ఏం చెప్తున్నారండి, మామూలుగా కాపలా గట్ట అంతా బాగా కాస్తారు, బాగుంటుందని చెప్తున్నారండి.
కాపలా కూడా
అండి ఇక్కడే ఈయన పూజారి, ఈయన ఇంకా ఇక్కడే ఉంటారటండి. ఈయన ఇక్కడే వంట గట్ట అన్నీ వండుకుంటారు. చూసారు కదా, ఒక చిన్న చిన్న దీంట్లో ఉన్నారండి ఈయన. ఆయన ఏంటంటే ఇప్పుడు ఆయన పడుకునే దాంట్లో కూడా శివలింగం ఉందంటున్నారు. మీరు ఇక్కడ ఎందుకు ఉందని అడిగాను. ఇక్కడ ఏంటంటే రాత్రి 12 గంటలకు కూడా ఇక్కడ పూజలు చేస్తారటండి. ఇంక ఈ లోపల కూడా ఆయన పడుకునే దగ్గర కూడా శివలింగం ఉందంటున్నారు. ఇదిగో చూపిస్తున్నారు చూడండి.
ଲିଙ୍ଗ ଶିବ।
ఇదిగో చూడండి, ఆయన పడుకునే దగ్గర కూడా శివలింగం ఉందండి.
ଲିଙ୍ଗ।
అదేనండి, ఈయన రాత్రి 11 నుంచి ఈయన పూజ చేస్తారట. పూజ చేసి మళ్ళీ మార్నింగ్ పడుకుంటారట. ఈ రోజు ఏంటంటే మనం వచ్చామని ఈయన లెగిసారు ఈయన.
उतरायो त, उतरायो त, उतरायो त नै।
ହଁ, ବେଡ଼ବୁଡ଼ ନାଇଁ ନିକାଲି ତ ଖିଲା ଖୁଲା କଡ଼ ବଡ଼ାଇ ଲାଗି।
अरे बाबू, उतरायो त ना।
ହଁ, ହଁ, ହଁ। ଶିବ
ఇదిగోండి, ఇవన్నీ కూడా శివలింగాలే ఇక్కడ.
ଲିଙ୍ଗ ଖାଇ।
ఇవన్నీ శివలింగాలే చూసారు కదా. ఈ కొండ అంతా కూడా శివలింగం అని చెప్పాను కదా నేను. పైకి రండి చూపిస్తామని అన్నారు ఆయన. పైకి వెళ్తున్నాం మేము.
ତାର ବାଟ, ତାକର ବାଟ ଏବେ। ବାଟ।
లోపల మనకి అక్కడ శివుడు, పార్వతి, లక్ష్మీదేవి కొలువైన లోపలటండి.
ଏଠି ବାତ ରାନ୍ଧବାଟା।
ଏଠି ଭାତ ରାନ୍ଧବା ଚୁଲି।
శివ పార్వతి ఇక్కడ ఏమో అన్నం వండుకుంటారటండి ఇక్కడ.
ଭାତ।
ఇది ప్లేస్.
ଏଟା ଖୁଲା। ଏଟା ଖୁଲା, ଚାଉଳ ଫୁଣବାଟା। ଚାଉଳ ଫୁଣବୁ ଲକ୍ଷ୍ମୀ।
ఆహా. బియ్యం వేసి ఇచ్చేస్తారట.
କୋଠରୀ, କୋଠରୀ।
బియ్యం వేసి ఇచ్చేస్తారు కదా, దంచుతారు కదా, ఆ టైప్.
బియ్యం వేసి ఇక్కడ దంచుతారటండి ఇక్కడ.
ఈ ବାଟରେ ଆସ।
అదేమో ఇక్కడ వండుకుంటారట శివుడు పార్వతి, ఇక్కడేమో బియ్యం వేసి దంచుకుంటారటండి. ఇదండి, అలా వచ్చాం కదండి, ఇవన్నీ చూసుకుని. ఇదంతా శివుడు పార్వతి అండి, ఒక పక్కన వండుకుంటారట, ఇంకో పక్కన రుబ్బుకుంటారట అండి ఇదంతాను. ఇలాగే మళ్ళీ మళ్ళీ లోపల తీసుకెళ్తున్నారు.
ఈ ବାଟେ ଧର।
ఇవన్నీ కూడా శివలింగాలండి, చూసారు కదా. वो क्या है भाईना? ଏଟା क्या है ଭାଇନା?
ହଁ, କାଳିକା ଦେବୀ।
କାଳିକା ଦେବୀ।
కాళికా.
ଏଇଟା ଭିତରେ। ଏଇଟା ବଣ୍ଟକି, ଆମେ ଯେତେବେଳେ ଜନ୍ମ ହେବୁ, ଜଲମ ହେବୁ।
ଜନମ ହେବୁ।
ଆମେ ଜଲମ ହେଲେ ଘାଣି ଗଦାଇବେ। ମାର, ହେଠରେ ପୁଣି ବାହାରିଲେ। ଦେଖ, ଏଇଠି ଗଦାଇବା କି ନା?
గదాయివాట?
ହଁ, ଗଦାଇବା ଏଇଟା।
స్నానం చేసింది.
ବଣ୍ଟକି। ଏଇଟା ହଉଛି
ఇటు పక్క ఏమో పార్వతీదేవి స్నానం చేసేది.
କାଳିକା ଏବେ।
ఇవన్నీ కూడా శివలింగాలే. ఇటు చూసిన
ଲାଇଟ୍ ମାର ଦେଖ ଭିତରେ ଲିଙ୍ଗ।
లైట్ మార్ దేవా.
ହଁ।
ఇప్పుడు ఇదండి, ఇదంతా కాళికాదేవి అనమాట. ఇదంతాను చూసారు కదా, డోర్ చూడండి. ఇంకా లోపల చూపిస్తాను. లోపల ఇదంతా కాళికా అమ్మవారు కత్తులు ఇవన్నీ చూసారు కదా. भाइना, क्या है भाइना?
ହଁ, ବର୍ମା।
బ్రహ్మ.
ବର୍ମା।
బ్రహ్మ.
ବର୍ମା ଏଇଟା। ୱାଟର ଋଷି। ଏଇଟା ବର୍ମା।
బ్రహ్మ. ବାଟାରେ?
ଏଇଟା ବାଘ। ଏଇଟା ବାଘ ଆକୁ ଦେଖିଛି। ବାଘ।
ବାଘ।
ହଁ। ହଁ, ଆକୁ ଦେଖୁଛି। ବଳଦକୁ।
ତାଙ୍କର କୋଉଠି ତାଙ୍କର?
ଆକୁ ଦେଖ, ନନ୍ଦୀକେ।
ଓ, ନନ୍ଦୀରେ?
ଦେଖୁନା, ନନ୍ଦୀକେ ଦେଖୁଛି ତାକୁ।
నందికే ଦେଖୁଛି।
ବାଘ।
బాఘ, ఆహా. అదే పులటండి, ఇంకా పులి అనేది నందిని చూస్తుంది అనేసి చెప్తున్నారు ఆయన. పులి అంటే మనకి ఇదేంటంటే, మనకి నంది అంటే ఎవరంటే శివుడు, పులి అంటే అమ్మవారి వాహనం కదండి. అందువల్ల ఇలా పెట్టారు వీళ్ళు. ठीक है భయ్యా.